హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని స్టెప్ బై స్టెప్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి ఒకసారి చూడండి మీకు క్లియర్గా అర్థమవుతుంది ఇప్పుడైతే ఈ బ్లౌజ్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకోవాలి మీరు లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి ఇక్కడైతే చూడండి నేను ఆల్రెడీ లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా గమ్తో జాయిన్ చేసేసానండి ఇలా గమ్తో ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఒకసారి చూడండి మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ విధంగా మనం లైనింగ్ని మెయిన్ పీస్ని గమ్తో జాయిన్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి అసలు మనం ఎలా జాయిన్ చేసామో కూడా తెలియదు అనమాట ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది అన్నీ కూడా ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి చూడండి ఈ బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి లైనింగ్ వచ్చేసి పై వైపున ఉనకు ఉండేలాగా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి డాట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున కుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు పట్టీని స్టిచ్ చేసుకోవాలి ఈ పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఒకటిన్నర ఇంచులు వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ పీసెస్ని జాయింట్ చేసుకోవాలి ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా ఒక పావించి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి పై వైపు కుండేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక లూజ్ కుట్టు వేసుకోవాలి మీరు ఈ లూజ్ కుట్టు వేసుకునేటప్పుడు మరీ చివరనగా వేసుకోవద్దండి ఒక పాంచి యువతలుగానే స్టిచ్ చేసుకోవాలి చూసారా ఈ విధంగా లూజ్ కుట్టు వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ లూజ్ కుట్టుని తీసివేయాలి బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాం కదా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి ఈ ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్లు రెండు లైనింగ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇదే విధంగా రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి రెండో పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ చేసుకున్నాం కదా ఇప్పుడు షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి చూడండి ఈ షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్ని తీసుకొని రైట్ సైడ్ రాంగ్ సైడు చెక్ చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇక్కడైతే నేను మెయిన్ క్లాత్ వచ్చేసి రెండు లేయర్స్ అయితే తీసుకున్నానండి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి అర్థమైంది కదా మెయిన్ క్లాత్కి రైట్ సైడ్ వైపున షేప్ బెల్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇప్పుడు ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ని కూడా పెట్టేసుకోవాలి చూడండి మనం షేప్ బెల్ట్ రెండు కూడా ఏ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి మనం షేప్ ని కట్ చేసుకునేటప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ అనే గుర్తు కోసం టక్స్ పెట్టుకుంటాం కదా ఈ టక్స్ పెట్టుకున్న వైపు రెండు కూడా మనకి ఇలా పక్క పక్కనే రావాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని పావించి మార్జంతో స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా షేప్ బెల్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇదే విధంగా రెండో షేప్ బెల్ట్ను కూడా స్టిచ్ చేసుకోవాలి రెండో షేప్ బెల్ట్ను కూడా స్టిచ్ చేసుకున్నాం కదా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ షేప్ బెల్ట్లు రెండు కూడా ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని చెక్ చేసుకోవాలి చూడండి మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి షేప్ బెల్ట్లు రెండు కరెక్ట్గా సరిపోవాలి ఇక్కడైతే చూడండి మనకి రెండు కూడా సమానంగా ఉన్నాయి ఒకవేళ మీరు ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా హెచ్చు తగ్గులు వచ్చాయనుకోండి ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడే సరి చేసుకోవాలి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ షేప్ బెల్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపునకుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి చూడండి మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు షేప్ బెల్ట్ యొక్క రైట్ సైడు అలాగే ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడు రెండు కూడా ఒకే వైపునకుండేలాగా చూసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసుకోవాలి ఈ షేప్ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే లైనింగ్ వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్కి వచ్చేసి స్టార్టింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచి ఉండేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఈ కార్నర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి చూడండి మీరు ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని అస్సలు లాగకూడదండి ఎందుకంటే ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మీరు ఈ ఫ్రంట్ పార్ట్ని లాగినట్లుగా పట్టుకొని స్టిచ్ చేశారు అంటే మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ అనేది సాగిపోయి షేప్ బెల్ట్ కంటే కూడా ఇలా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట అందుకని చెప్పేసి ఫ్రంట్ పార్ట్ని లాగకుండా స్టిచ్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చేసరికి ఈ డాట్ని మన వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకోవాలి ఇదే విధంగా రెండో పార్ట్ను కూడా జాయిన్ చేసుకోవాలి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి ఇక్కడైతే చూడండి మనకి రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయి అలాగే ఇటువైపును కూడా చెక్ చేసుకోవాలి ఇటువైపును కూడా కరెక్ట్గా సరిపోయాయి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ను తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి చూడండి మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా సమానంగా రావాలి ఇక్కడైతే చూడండి మనకి రెండు కూడా కరెక్ట్గా సరిపోయాయి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో స్టిచ్ వేసుకోవాలి అంటే ఇక్కడ మనం ఒక స్టిచ్చే వేసుకున్నాం కదా ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవాలి ఈ ఉక్స్ పట్టి కాజా పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా స్ట్రైట్గా ఉండే పీసెస్ని కట్ చేసుకోవాలి కాజా పట్టీకి వచ్చేసి మూడు ఇంచుల వెడల్పుతో స్ట్రైట్గా ఉండే పీస్ని కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టీకి వచ్చేసి రెండు ఇంచుల వెడల్ప్తో స్ట్రైట్గా ఉండే పీస్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు ఫస్ట్ అయితే మనం కాజా పట్టీని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం చూడండి ఈ కాజా పట్టీని స్టిచ్ చేసేటప్పుడు ఖర్చుల వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఖర్చులు పై వైపున కుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ని నెక్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని పావ్ ఇంచి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఈ డాటు ఖర్చు షేప్ బెల్ట్ ఖర్చు రెండు కూడా పాదం కుండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జాయిన్ చేసుకున్న ఈ క్లాత్ వచ్చేసి షేప్ బెల్ట్ కంటే కూడా హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇప్పుడు మరలా ఈ ఖర్చు కనిపించకుండా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి కాజా పట్టీని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇప్పుడు ఉక్స్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం చూడండి మనం కాజా పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు ఖర్చుల వైపు నుంచి స్టిచ్ చేసుకున్నాం కదా కానీ ఉక్స్ పట్టీని స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ నెక్ దగ్గర నుంచి ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని పావు ఇంచి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చేసరికి ఈ డాటు ఖర్చు అలాగే షేప్ బెల్ట్ ఖర్చు పాదం వైపునకుండేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి అలాగే ఈ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి మరీ ఎక్కువ ఫోల్డ్ చేయొద్దండి ఇలా చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ మీద పడకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇప్పుడు మరలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇప్పుడు మనం ముందుగా స్టిచ్ చేసుకున్న ఈ కాజా పట్టీని ఈ విధంగా పెట్టేసుకొని ఈ కాజా పట్టీ మీద ఉక్స్ పట్టీని ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి చూడండి మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా కరెక్ట్గా సరిపోవాలి ఇక్కడైతే చూడండి మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కరెక్ట్గా సరిపోయాయి ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి ఈ షోల్డర్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున కుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని లైనింగ్ వచ్చేసి పై వైపున కుండేలాగా ఏ విధంగా పెట్టేసుకోవాలి చూడండి మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా ఇలా పక్కపక్కనే రావాలి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ నెక్ వైపు నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తో షోల్డర్స్ని స్టిచ్ చేసుకోవాలి ఇదే విధంగా రెండో షోల్డర్ ని కూడా జాయిన్ చేసుకోవాలి షోల్డర్స్ ని జాయిన్ చేసుకున్నాం కదా ఇప్పుడు నెక్కి వచ్చేసి మీరు థ్రెడ్ పైపింగ్ కావాలంటే థ్రెడ్ పైపింగ్ ని స్టిచ్ చేసుకోవచ్చు హెమ్మింగ్ పట్టీ కావాలంటే హెమ్మింగ్ పట్టీ అయినా స్టిచ్ చేసుకోవచ్చు ఇక్కడ నేనైతే థ్రెడ్ పైపింగే స్టిచ్ చేస్తున్నానండి ఈ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇక్కడ నేను చూపించడం లేదండి వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఈ థ్రెడ్ పైపింగ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి ఒకసారి చూడండి మీకు క్లియర్గా అర్థమవుతుంది నెక్కి హ్యాండ్స్కి థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసేసానండి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి ఈ హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి అంటే మెయిన్ క్లాత్ వచ్చేసి పై వైపున కుండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి చూడండి మనం హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు హ్యాండ్ పీస్ యొక్క రైట్ సైడు అలాగే బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ రెండు కూడా ఒకే వైపున కుండేలాగా చూసుకోవాలి అలాగే ఇక్కడ చూడండి మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి వైపున లోత్ తీసుకుంటాం కదా ఈ లోత్ తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపున కుండేలాగా చూసుకోవాలి ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూడండి మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర హ్యాండ్ టక్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి ఇలా పెట్టేసుకొని ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని హాఫ్ ఇంచి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ పీస్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ దేన్ని కూడా లాగకూడదండి లాగకుండా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఇటువైపును కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మీ నెయిల్తో ఒకసారి ఈ విధంగా రఫ్ చేసుకోండి ఇలా రఫ్ చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూసారు కదా ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి రెండో హ్యాండ్ను కూడా జాయింట్ చేసుకున్నాం కదా ఇప్పుడు సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకోవాలి ఈ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ని కచ్చుల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి అర్థమైంది కదా సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా ఖచ్చుల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి ఆది బ్లౌజ్కి నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఇంచుల్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి ఇరవై ఎనిమిది ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఏడు ఇంచులు ఇప్పుడు ఈ ఏడు ఇంచుల్ని ఫస్ట్ అయితే ఉక్స్ పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి చూడండి ఈ ఉక్స్ పట్టీ వైపున మార్క్ చేసుకునేటప్పుడు ఇక్కడి నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా ఏడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టీ వైపున మార్క్ చేసుకోవాలి ఈ కాజా పట్టీ వైపున మార్క్ చేసుకునేటప్పుడు కాజా పట్టీని వదిలేసి ఇక్కడి నుంచి టేప్ని పెట్టేసుకొని ఏడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ వైపున మార్క్ చేసుకున్నాం కదా ఇప్పుడు బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకోవాలి ఈ బ్యాక్ పార్ట్ వైపున మార్క్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ని ఏ విధంగా పెట్టేసుకొని ఏడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ టేప్ ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్ గా ఐదు ఇంచుల దగ్గరికి మాఫ్ చేసుకోవాలి ఇలా మాఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి చూడండి ఇక్కడికి వచ్చేసరికి మనకి రెండు వైపులా కూడా ఖర్చు ఉంది కదా ఈ ఖర్చు వచ్చేసి పాదం వైపునకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి అలాగే మనకి జాయింట్లు రెండు కూడా కరెక్ట్గా ఒకే చోటుకు వచ్చేలాగా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ చూడండి మనం బ్లౌజ్ని కట్ చేసుకునేటప్పుడే చంక లూజ్ని మార్క్ చేసుకొని టక్స్ పెట్టుకున్నాం కదా కరెక్ట్గా ఈ టక్స్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కింది వైపు వచ్చేసి బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కూడా మార్క్ చేసుకున్నాం కదా ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్లు రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా పట్టుకొని ఈ మార్కింగ్కి స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి ఇక్కడికి వచ్చేసరికి ఈ షేప్ బెల్ట్ ఖర్చు వచ్చేసి పాదం వైపున కుండేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా పావించి మార్జిన్ తో ఇంకొక రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి మొత్తం మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేసుకోవాలి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి సైడ్ జాయింట్లో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా ఇదే విధంగా రెండో వైపును కూడా స్టిచ్ చేసుకోవాలి రెండో వైపున కూడా సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకున్నాం కదా ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా లైనింగ్ బ్లౌజ్ని స్టెప్ బై స్టెప్ ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్